స్తోత్రాలు. ఈ పూట ధ్యానం నిమిత్తమై సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం వాక్యాన్ని చదువుతాను. ఎనిమిదవ వాక్యాన్ని మీరు ఆ వాక్యాన్ని గమనించండి. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే. లేమిగల వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో దేవుడు చేస్తూ ఉన్నటువంటి కొన్ని కార్యక్రమాల్ని అక్కడ మనం గమనిస్తున్నాం. అదేమిటంటే, కృంగిపోయిన వారిని ఆయన లేవనెత్తుతున్నాడట. దరిద్రులను అధికారులతో కూర్చోబెడుతున్నాడట. సింహాసనం మీద, అంటే మహిమగల సింహాసనము మీద కూర్చోబెట్టేవాడు ఆయనే అని మనం ఇక్కడ చదువుతా వస్తున్నాం. ఈ వాక్యం ఒకవేళ అందరికీ తగినదిగా లేకపోయినా ఈ అనుభవం కలిగిన వాళ్ళు నూటికి తొంభై పాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఒకప్పుడు ఏ స్థితిలో ఉన్నారో, ఇప్పుడు ఏ స్థితికి వచ్చారో అని అడిగితే వాళ్ళంతా సాక్ష్యాలు చెబుతారు. ఒక్కరోజు రెండు రోజులతో ఈ సాక్ష్యాలని ముగించలేము. ఒక్కొక్కరు చెప్పడం ప్రారంభిస్తే గంటల తరబడి చెప్తారు. కారణం, వాళ్ళు ఒకప్పుడు ఉన్న ఆ స్థితి ఏమిటి, ఈ రోజున వాళ్ళని ప్రభు ఉంచిన స్థితి ఏమిటి. అత్యున్నత సింహాసనం, మహిమగల సింహాసనానికి ఆయన తీసుకొని వస్తాడట. ఎక్కడి నుండి? చెత్త కుండీలో నుంచి లేపుకొని తీసుకెళ్తాడట. ఇప్పుడు నా బ్రతుకుకి సాక్షాత్తు ఈ వాక్యం అచ్చం నన్ను గురించే రాసిందా అన్నట్టుగా ఈ వాక్యం ఇక్కడ వ్రాయబడి ఉండటం నేను గమనిస్తున్నాను. ఒకసారి సింగపూర్ నుండి సౌత్ కొరియాకి వెళుతున్నాను, దక్షిణ కొరియాకి వెళుతున్నాను. పైన ఆకాశంలో వెళుతూ ఉన్నప్పుడు ఒక మూడు వేలు నాలుగు వేల అడుగుల ఎత్తులో ఏరోప్లేన్ ప్రయాణం చేస్తున్నప్పుడు అతను అంటాడు, ఇప్పుడు మీరు వియత్నాం దాటుతున్నారు, కింద చూస్తే మీకు పట్టణం కనబడుతుంది అని. కాసేపు అయిన తర్వాత హాంకాంగ్కి వచ్చారు, హాంకాంగ్ మీదుగా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు అని. తర్వాత చైనా మీదుగా, ఆ తర్వాత నార్త్ కొరియా మీదుగా అలా ప్రయాణం చేస్తూ చేస్తూ వెళుతూ ఉంటున్నప్పుడు అంత ఎత్తులో అన్ని దేశాలు ఏరోప్లేన్లో దాటిపోతున్నప్పుడు వాళ్ళు వచ్చి మీకేమి ఆహారం కావాలి అని అడిగారు. నేను చెప్పాను. నేను కూర్చున్న చోటుకే తీసుకొని వచ్చి పళ్ళెం నిండా ఆ ఆహారం పెట్టారు. అప్పుడు నాకు అనిపించింది, నేను ఎక్కడున్నవాడిని, ఇప్పుడు ఎక్కడున్నాను? ఒకప్పుడు ఎక్కడ నేను ఎంగిలి ఇష్టల దగ్గర పడుండేవాడిని, చెత్త కుండీల దగ్గర ఉండేవాడిని, ఇప్పుడు నేను ఇప్పుడు ఎక్కడ కూర్చొని ఉన్నాను అధికారులతో. అంటే కోట్ల కొలది బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, ఏరోప్లేన్ నిండా వాళ్ళే ఉన్నారు, పెద్ద పెద్ద మల్టీ మిలియనర్స్ ఉన్నారు, వ్యాపార రీతిగా వాళ్ళు ఇటు అటు తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మధ్యలో నేను కూడా కూర్చొని ఉన్నాను. అంతేకాకుండా వాళ్ళతో సరిసమానంగా భోజనం చేసేదానికి వాళ్ళు భోజనం తీసుకొచ్చి పెట్టారు.